ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొత్తుకుంటుంటే వాడు నీ భర్తమ్మా రేపు కడుపు వస్తే రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి నేను మరి ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి తాలి లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ

తెంపేయడేమేంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమించావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు వల్ల తెలుసా దానికి దీ మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నా పోనీ సత్యదాని పోని చరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపు ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకోండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరే ఫ్రెండ్ అనుకున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎక్స్క్యూజ్ మీ టూ టికెట్స్ ఎవర్తో అది అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మినే అదే నాకు అది కావాలిరా ఏ ఎవడో బుక్ చేసుకునేటట్టున్నరురా వదిలేయ్ ఏమందిరా ప్రింటౌట్ తీస్తున్నాడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజుకి ఆడ బుక్ చేసుకునేట్టున్నరురా వదిలేయ్ నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు వదలబుద్ది కావటం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలియదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి ఏదో పొరపాటు పడుతున్నారు షీఈ్ మై వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తాలిపుడు చూపించు చూపించవే చూపించు చెల్ దిగువే దిగు డోంట్ టచ్ మై వైఫ్ Sathya, he has taken out the sword. Sathya.

పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కావట్లేదు తాలి పడేసావు నువ్వు ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే నువ్వు నాతోనే చేస్తావు దొరికిందా లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంట్రా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా నువ్వు జ్యోతి నాకు బాకీ ఉన్నారా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాను ఒక్క అమ్మాయిని ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరు నన్ను విత్ హూమ్ యూఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ బాస్ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి అనుకుంటాను సరే సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడురా కాలు కూడా అక్కడ మిషన్ కలిస్తే వెంటనే వచ్చి మంట చేస్తాడు రావడ్రా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చేయాలి గాని నువ్వెవ పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్లు ఎక్కడున్నారేంట్రా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా